హలో అండి, ఇవైతే నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇవి మనం బట్టలు వేసుకున్నప్పుడు వాషింగ్ మిషన్లో అవి వేసుకుంటే మనం బట్టలు ఏంటంటే వాషింగ్ మిషన్లో వేసుకున్నప్పుడు ముడత ముడతగా వస్తూ ఉంటాయి కదా, అలా ముడతలు రాకుండా ఇవి వేస్తే ముడతలు రావని చెప్పి నేను యూట్యూబ్లో చాలామంది చెప్పారు. సరేలే హండ్రెడ్ రూపీసే కదా ఒకసారి ట్రై చేద్దాము, ముడతలు రాకపోతే బాగుంటుంది కదా అని చెప్పి. ఈ ముడతలు వస్తే ఏంటంటే తొందరగా బట్టలు అనేవి పాడైపోతూ ఉంటాయి. నేను ఎక్కువగా కొత్త బట్టలు వెయ్యను, పాత బట్టలు మాత్రమే వేస్తాను, డైలీ యూజ్ చేసే మాత్రమే. కొత్త అయితే నేను ఉతుక్కుంటాను. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను తెప్పించుకున్నాను. తెప్పించుకొని చూడండి నేను అందులో వేసి ఇంకా లిక్విడ్ అయితే వేసి నేను ఇంకా స్టార్ట్ అయితే చేశాను. ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ తీసుకుంది. మాది ఎల్జీ వాషింగ్ మిషన్ అనమాట. వాటర్ ఫ్లో అనేది స్పీడ్గా వస్తే వాళ్ళు ఆ ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ కరెక్ట్గా అయిపోతుంది. అక్కడ స్పీడ్ అనేది తగ్గిందంటే, వాటర్ ఫ్లో తగ్గిందంటే ఆటోమేటిక్గా వన్ అవర్ పట్టొచ్చు, వన్ అండ్ హాఫ్ అవర్ పట్టొచ్చు, అలా అయితే టైం తీసుకుంటుంది. మాదైతే కరెక్ట్గా అయిపోతుంది. ఎందుకంటే చూడండి ఎంత స్పీడ్గా వాటర్ అనేది వస్తున్నాయో, అందుకని తొందరగా అయిపోతుంది. చూడండి ఇప్పుడు బట్టలు అయితే ఎలా వచ్చాయో చూద్దాము, ముడతలు వచ్చాయా లేదా అని చెప్పి నేను ఫస్ట్ టైం తీసుకుని మీ దగ్గరే చూపిస్తున్నాను. నేను ఇంకా ట్రై చేయలేదు ఎలా వచ్చాయని చెప్పి, మీ ముందే చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం ఇది ముడతలు వచ్చాయా లేదా అని. నాకేమో అలాగే ఉందనిపిస్తుంది. ఇంతకుముందు మనం నేను బట్టలు వేసినప్పుడు ఎలా ఉండేదో అలాగే ఉందనిపిస్తుంది. నాకు ఏమో మార్పు ఏం అనిపించట్లేదు, ముడతలు రాకుండా అలా ఏం అనిపించట్లేదు. అంతకుముందు కూడా ఇలాగే ఉండేదేమో అనిపిస్తుంది నాకు. మీ బట్టలు ఎలా ఉంటాయో మీరు చెప్పండి, ఈ ఎలా ఉన్నాయో మీ బట్టలు ఎలా ఉంటాయో మీరే తెలుసుకోండి. నాకైతే యూజ్ అనిపించలేదు, వేస్ట్ అనిపిస్తుంది. మీరు ఎవరైనా తెప్పించుకోవాలనుకుంటే తెప్పించుకోవద్దు, వేస్ట్ ఆఫ్ మనీ అండి. చూడండి ఎలా వచ్చాయి అనేది, అక్కడక్కడ ముడతలుగానే ఉన్నాయి. ఇంకా మొత్తం నేను లెక్క వేసి అయితే వేసుకున్నాను, అవి మొత్తం తీసి పక్కన పెట్టుకుందాం, ఇంకెందుకు వేస్టే కదా. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరు తె తెప్పించుకోవద్దు, ఎందుకంటే చాలా వేస్ట్ ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు యూజ్ అవుతాయని చెప్పి. నాకైతే అస్సలు యూజ్ అవ్వలేదు. ఎవరి నాకు ఇప్పుడు తెలిసింది వ్యూస్ కోసం అలా చెప్పారేమో అని చెప్పేసి తమ్నేల్ పెట్టారు. అందుకని సరేలే హండ్రెడ్ రూపీసే కదా ట్రై చేద్దాం, ఒకవేళ ఉంటే కొత్త బట్టలు కూడా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఎల్జీ వాషింగ్ మిషన్కి అయితే మురికైతే చాలా బాగా పోయిద్ది. ఇంతకుముందు మాది ఒనిడా వాషింగ్ మిషన్ అనమాట, ఇప్పుడు ఎల్జీ వాషింగ్ మిషన్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.